హలో హాయ్ నమస్తే, నేను మీ సురేష్ గౌడ్. ప్రభుత్వం జనవరి ఇరవై ఆరున సంక్షేమ పథకాలు అమలు చేస్తున్న తరుణంలో సంక్షేమ పథకాల అమలుకు లబ్ధిదారుల ఎంపికకు ప్రభుత్వం చేపట్టిన ప్రజాపాలన గ్రామ సభల్లో ఎక్కడ చూసినా ప్రజలు సంతోషం వ్యక్తం చేస్తున్నారని భువనగిరి ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి అన్నారు. భువనగిరి మున్సిపాలిటీలో అధికారులు చేపట్టిన పలు ప్రజాపాలన గ్రామ సభలకు ముఖ్య అతిథులుగా హాజరై మాట్లాడారు. పది సంవత్సరాల నుండి భువనగిరి నియోజకవర్గంలో ప్రతిపక్షంలో తిరిగినప్పుడు ఎక్కడ చూసినా కూలిపోయిన ఇండ్లు మాత్రమే కనిపించాయని, ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలో వైఎస్ రాజశేఖర రెడ్డి చేసిన అభివృద్ధి మాత్రమే గ్రామాల్లో కనబడిందన్నారు. ప్రభుత్వం చేపడుతున్న అభివృద్ధిని చూసి ఓర్వలేక బీఆర్ఎస్ నాయకులు గ్రామసభల్లో పొంతన లేకుండా మాట్లాడుతూ గందరగోళాన్ని సృష్టిస్తున్నారని మండిపడ్డారు.
మిత్రులకు, నా సహచర కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, మరి అందరికి నమస్తే. చాలా సంతోషం. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో మరి ఇక్కడ భువనగిరిలో కూడా, భువనగిరి టౌన్లో తిరుగుతూ ఉన్నాం. ఇక్కడ గ్రామ సభలు, ఇక్కడ భువనగిరి టౌన్లో వార్డు సభలు తిరుగుతూ ఈరోజు నాలుగు కార్యక్రమాలు చేసుకున్నాం. సో ఎక్కడికి వెళ్ళినా ప్రజలైతే సంతోషంగా ఉన్నారు. పదేళ్ల పాటు ఇబ్బంది పడ్డారు, పదేళ్ల పాటు రేషన్ కార్డులు లేకపాయే, పదేళ్ల పాటు ఓ ఇల్లు ఇయ్యలే. మరి ఈరోజు ఎక్కడన్నా ఇండ్లు అవపడుతున్నాయి వార్డులలో అంటే నాడు కాంగ్రెస్ హయాంలో డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి హయాంలో ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చిండ్రు. ఆ ఇండ్లే అవపడుతున్నాయి తప్పితే రేషన్ కార్డులు కూడా అప్పుడు ఇచ్చినాయి తప్పితే గత పది పన్నెండేళ్ళ నుంచి రేషన్ కార్డులు లేవు, ఇండ్లు లేవు. సరే, ఇది ఇక ప్రజలు కూడా ఏంటంటే ఒక విధంగా దానికి అలవాటు కూడా పడిపోయినారు గత పదేళ్ళలో. సరే, మేము ప్రతిపక్ష నాయకునిగా నాయకులంగా కార్యకర్తలుగా ఆ రోజు తిరుగుతున్నప్పుడు అయితే మేము ఆ ప్రజల అక్కడ ఇండ్లు చూసినప్పుడు ఆ కొన్ని ఇండ్ల మీద ఇంటి కప్పు లేకుండా తాటిపత్రి కప్పుకొని రేకుల ఇండ్లు, పెంకుటిండ్లు, కూలిపోయే గోడలు, ఆ పెంకుటిండ్ల మీద పెంకుటి పెంకలు కూడా సరిగా లేక వాన పడితే మొత్తం ఇంట్లో నీళ్ళు పడే పరిస్థితుల, అంటే అట్లాంటి ఇల్లు ఉండే తెలంగాణలో మరి ఇట్లాంటి ఓ ధనిక రాష్ట్రంలో ఇదేంటిదిరా పరిస్థితి అనుకున్నాం. ప్రజలు బాధపడ్డారు, ఇండ్లు లేకపోయే, రేషన్ కార్డు లేకపోయే. సో ఇవన్నీ చూసి మరి అట్లాంటి పరిస్థితి నుంచి ఈరోజు అవన్నీ చూసినాం కాబట్టి మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, సహచర కాంగ్రెస్ మంత్రులు, క్యాబినెట్ మంత్రులు అందరూ కలిసి నిర్ణయం చేసుకొని ఈరోజు అనేక కార్యక్రమాలు చేస్తూ నాడు గ్యాస్ సిలిండర్ ఐదు వందలకి ఇచ్చే కార్యక్రమం కానీ, ఉచిత బస్సు కానీ, రెండు వందల యూనిట్ల గృహజ్యోతి కరెంటు బిల్లు కానీ, ఆరోగ్యశ్రీ ఐదు లక్షల నుంచి పది లక్షలు పెంచే కార్యక్రమం కానీ, రెండు రుణమాఫీ రెండు లక్షలు చేసే కార్యక్రమం కానీ, దాదాపుగా అయిపోయింది. ఎక్కడన్నా అరకొర కొన్ని మిగిలిపోయి ఉండొచ్చు రెండు లక్షల రుణమాఫీ. సో ఇవన్నీ చేస్తూ మళ్ళా ఈరోజు మళ్ళా గ్రామ సభలు పెట్టి ప్రజల చెంతకే వచ్చి వాళ్ళకు సంబంధించిన అతి ముఖ్యమైనది రేషన్ కార్డులు ఇచ్చే కార్యక్రమం జరుగుతుంది. అంటే రేషన్ కార్డు అంటే వాళ్ళ ఉనికి, వాళ్ళ ఐడెంటిటీ. ఏ ఏ పథకానికి పోయినా, ఓ ఫీజు రియంబర్స్మెంట్ పోయినా, ఓ ఆరోగ్యశ్రీకి పోయినా, ఓ కాలేజీలో అడ్మిషన్ పోయినా, మీ అడ్రస్ ఏంది, మీ ఇల్లేది, ఊరేదని అడుగుతారు. ఇది అలవాటుగా మారింది. నీ ఉనికి, నీ పేరు ఏంటంటే నా ఓ ఇది నా రేషన్ కార్డు, ఇది నాది అడ్రస్, ఇంటి పెద్ద, ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యులు అనేది ఉండేది. అంటే రేషన్ కార్డులు అట్లాంటి ఐడెంటిటీ కూడా లేని పరిస్థితి పదేళ్ళల్లో ఏర్పడ్డది. సో మరి అట్లాంటి పరిస్థితి లేకుండా ఈరోజు ఆ రేషన్ కార్డులు ఇచ్చే కార్యక్రమం మొదలైంది. ఇందిరమ్మ ఇండ్లు లేకపోయా ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చే కార్యక్రమం కూడా ఈ గ్రామ సభలలో ఇస్తుంటే ప్రజలు సంతోషంగా ఉన్నారు. మరి ఇందిరమ్మ ఇండ్ల విషయంలో కూడా మరి అవసరం ఉన్న అందరికీ కూడా అంచెలంచెలుగా, అంటే మాకు అర్థమైన కాడికి ఒక వార్డు ఉన్నది, ఆరు ఒక ఊరు ఉంది, వెయ్యి పన్నెండు వందల మంది ఉంటే ఆవిడ ఒక రెండు వందల యాభై ఇండ్లు ఉంటే ఒక నలభై యాభై ఇండ్లు ఉండకపోవచ్చు, అరవై మందికి ఇండ్లు లేని పరిస్థితి ఉండొచ్చు. వాళ్ళకు అంచెల అంచెలు అంచెలుగా ఒక ఊరికి ఈరోజు కాన్స్టిట్యున్సీకి మూడు వేల ఐదు వందలు ఇండ్లు ఇస్తున్నారు. అంటే ఒక్కొక్క వెయ్యి పన్నెండు వందలు జనాభా ఉన్న దగ్గర రెండు వందలు రెండు వందల యాభై ఇండ్లు ఉన్న కాడ యాభై ఇండ్లు అవసరం పడతాయి, అరవై ఇండ్లు అవసరం పడుతున్నాయి. మరి ఒక రెండు మూడేళ్ళల్లో ఆ ఊరికి ఒక పదిహేను ఇండ్లు రావడం, ఇరవై ఇండ్లు రావడం జరుగుతుంది. రెండు మూడేళ్లలో అందరికీ ఇండ్లు వచ్చే కార్యక్రమం అవుతుంది. మొదటిగా అతి పేదవానికి పార్టీలకు అతీతంగా కూడా అందరికీ ఇండ్లు ఇచ్చే కార్యక్రమం కూడా జరుగుతుంది. ఓ అపోహలు సృష్టిస్తుర్రు. మొదలు ఇచ్చిన అప్లికేషన్ చూసిర్రు, అందులో ఆ పార్టీ వాళ్ళు ఉండరు, ఈ పార్టీ వాళ్ళు లేరని, మళ్ళా తర్వాత అవే వచ్చినాయి, ఈ మధ్య ఇచ్చిన ప్రజాపాలన లేదని. సరే, ఇదంతా ఏ పథకం మొదలుపెట్టినా కొంత వెనుక ముందు అవుతుంటుంది. మొదటి రోజు అట్లా ఉండే ఈరోజు ప్రజాపాలన అప్లికేషన్ తీసుకుంటారు, కులగణన అప్లికేషన్ తీసుకుంటారు, అన్ని అప్లికేషన్లు తీసుకొని ఈరోజు మళ్ళా గ్రామ సభలలో మళ్ళా ఈరోజు కూడా అప్లికేషన్ తీసుకొని మరి రేషన్ కార్డులు ప్రతి ఒక్కరికి అర్హులందరికీ ఇండ్లు ఇచ్చే కార్యక్రమం జరుగుతూ ఉన్నది. అట్లనే రేషన్ కార్డులు ఇచ్చే కార్యక్రమం జరుగుతుంది. ఇందిరమ్మ ఇండ్లు కూడా ప్రతి అర్హునికి ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చే కార్యక్రమం గొప్పగా మరి రాష్ట్రం అంతా కూడా జరుగుతుంది. చాలా సంతోషం, ఇట్లాంటి మంచి కార్యక్రమంలో పాల్పంచుకుంటున్నందుకు చాలా సంతోషం. ముఖ్యమంత్రి గారికి కూడా ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం. మరి ఇట్లాంటి గొప్ప సందర్భంగా మరి ప్రతిపక్షాలు ఓ మంచి కార్యక్రమం జరుగుతున్నప్పుడు ఈర్ష్యతోట మరి వాళ్ళకు వాళ్ళు చేయకపోయి శాతకాకపాయ ఈరోజు మమ్మల్ని ప్రశ్నించే కార్యక్రమం చేస్తున్నారు. ఏడబోయినా ఓ స్లోగన్లు ఇచ్చి ఆ గ్రామ సభల దగ్గర ఓ డిస్టర్బెన్స్ కార్యక్రమం చేస్తున్నారు. వాళ్ళు పదేళ్ళు ఇల్లు ఇవ్వకపోయి, పదేళ్ళు రేషన్ కార్డు ఇవ్వకపోయి, రుణమాఫీ చేయలేకపోయి, ఏది చేయను అని అడగడానికి కూడా అర్హత లేదని ఈ సందర్భంగా చెప్తున్నాం. అదేగాక ఈరోజు కవిత మన కల్వకుంట్ల కవిత గారు వీడికి భువనగిరి రావడం జరిగింది. వారు ప్రెస్ మీట్ పెట్టంట మూసి మీద ఏటీఎం అయిందని వాళ్ళు అంటారు. మూసి మొదలే పెట్టలే, మూసికి సంబంధించిన డిపిఆర్ వేయాలి, మూసికి సంబంధించిన నిధులే రాలే, దానికి ఏటీఎం అయ్యింది అని అంటే ఇది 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 అర్థం లేని ప్రశ్న తప్పితే ఇంకోటి కాదు. ఇది మూసి అనేది మీరు అనేక రెండు ఎలక్షన్లలో ముందు కూడా రెండు సార్లు అధికారంలోకి వచ్చారు. అధికారం రాకముందు మూసి ప్రక్షాళన చేస్తూ ఉన్నారు, ఆ మాటే మర్చిపోయినారు. ఈరోజు మేం చేస్తుంటే దాన్ని ప్రజలలో అయోమయం సృష్టించే కార్యక్రమం చేస్తారు తప్పితే ఇంకోటి కాదు. మరి అట్లనే మొన్న ఇక్కడ ఏది టిఆర్ఎస్ వాళ్ళు టీఆర్ఎస్ బిల్డింగ్ పది రోజుల కింద ప్రెస్ మీట్ పెట్టి ఆడ ఇక్కడ జిల్లా అధ్యక్షుడు కంచర్ల రామకృష్ణ గారు అడ్డగోలు మాటలు ముఖ్యమంత్రి గారి మీద మాట్లాడితే యువత కొంత వివక్షణ కోల్పోయి కొంత ఆవేశంతో ఇది అయిండొచ్చు. దాని మీద మళ్ళా ఆ సమస్య పైన సమస్యను మళ్ళీ ఈరోజు ఆ సమస్య రేఖ తెచ్చి మళ్ళా కవిత గారు మాట్లాడుతున్నారు, మాకు చాలామంది కార్యకర్తలు ఇట్లా చేస్తాం అట్లా చేస్తాం అంటే అంటే మీరు మీరు ఒక ఆవేశపూరితమైన వాతావరణం క్రియేట్ చేసి ఒక మంచి వాతావరణం ఉంది తెలంగాణ రాష్ట్రంలో ఆవేశం క్రియేట్ చేసి మీ మిమ్మల్ని మర్చిపోయారు జనం ప్రజలు. మరి మర్చిపోయిన మిమ్మల్ని మళ్ళా గుర్తు చేసేలాగా ఇట్లాంటి ఏ ఆవేశపూరితమైన వాతావరణం క్రియేట్ చేసి అడ్డగోలు ప్రేలాపనలు చేసి ఈ పబ్బం గడుపుకొని కార్యక్రమం చేస్తున్నారు తప్పితే ఇంకోటి కాదని కూడా దాన్ని చెప్తా ఉన్నాం. Okay, thank you.